Audio Jungle.
వేలాది దూడలనా, వేలాది పొటేలనా, వేలాది ఆలోనా, వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలు. మరణించి మరణ పాత్రుడనై ఉన్న నాకై మరణి సిలువలో కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపి యేసయ్యా, కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుమా యేసయ్యా. ముందుగా కీర్తన గ్రంథము అరవై ఐదు పదకొండు చదువుతున్నాం. కీర్తనలో అరవై ఐదు పదకొండు.
పరిశుద్ధ గ్రంథం నుండి పరిశుద్ధుడైన కీర్తనలు రాసిన గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనం నుండి ప్రారంభం. పరిశుద్ధ గ్రంథం నుండి పరిశుద్ధుడైన కీర్తనలు రాసిన గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనం నుండి ప్రారంభం. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేయున్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి.
నీ జాడలు నీ జాడలు సారము వెదజల్లుచున్నవి.
అడవి బిడ్డలు వెదజల్లుచున్నవి.
ఆ, చదువు.
అడవి బిడ్డలు అడవి బీడులు సారము చిలకరించుచున్నవి.
ఉమ్,
కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకొని ఉన్నవి.
ఉమ్.
పచ్చి పచ్చిక పట్లు మందలను వస్త్రముల వలె ధరించుచున్నవి. లోయలు సమస్యలతో సన్య
ద్వితీయోపదేశకాండము ముప్పై రెండు ఆరు.
సస్యము కప్పబడి ఉన్నవి.
ద్వితీయోపదేశకాండం ముప్పై.
ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా?
ఉమ్, ఉమ్,
ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కూడా కాడా?
ఉమ్, ఉమ్,
ఆయన నిన్ను పుట్టించి స్థాపించెను.
ఉమ్,
పూర్వదినములను జ్ఞాపకం చేసుకొనుము, తరతరముల ఆ సంవత్సరములను తలచుకొనుము.
ఉమ్,
నీ తండ్రిని అడుగుము, అతడు నీకు తెలుపును.
ఉమ్, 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 ఉమ్.
నీ పెద్దలను అడుగుము, వారు నీతో చెప్పుదురు. చదవాలా?
పుట్టిన పిల్లలు ఇక్కడ తెలుసుకోవాల్సినది ఏంటంటే, బుద్ధి లేని అవివేక జనమా, ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా.
బుద్ధి లేని అవివేక జనమా.
అంటే మనం చేసేది యెహోవాకు ప్రతీకారంగా మనం చేస్తున్నామంట. అంటే ఇది లోకరీత్యా మనం చేసుకునేది బాగానే ఉంది. అయితే ఇట్లు యెహోవాకు ప్రతీకారం చేయుదురా, ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా? మనము ఈరోజు మరి శోభారాణి చేసిన జన్మదినమును మనం జరుపుకుంటున్నాము. ఈ ఒకటో దిన ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఒకటవ తారీఖు ఫస్ట్ రోజు ఫస్ట్ బర్త్డే ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. అయితే దేవుడు మాట్లాడే మాటలు ఏంటంటే, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే
సృష్టికర్త.
మనలను సృష్టి మనల్ని పుట్టించను, మనం ఆయన వారము. యెహోవా దేవుడని మనం తెలుసుకోవాలా. మనల్ని పుట్టించిన ఆయన వారము మనము, అంటే ఆయన వారసులము. ఇక్కడ ఇంకొక మాట ఆది కాండము నాలుగు ఒకటి ఏమంటే, ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కనెను అని ఉంది ఇక్కడ. అయితే ఆది నుంచి వస్తుండేది ఏంటంటే గర్భవతి కని కయీను కనెను. అప్పటి నుంచి కూడా ఈ సంతానం అనేది జరుగుతూ ఉంది. భూమి పుట్టక నుంచి నేను ఈలో ఈ ఈ భూమి ఆకాశమును నేను సృజించ మునిపే నిన్ను నేను ఎరిగి తిని అంటాడు దేవుడు. అదేవిధంగా మనం తెలుసుకున్నటువంటి మాటలు ఏంటంటే, ఆయన భూమి ఆకాశమును సృజించినప్పుడే ఇక మీదట మరి మన మధ్యలో ఉన్నటువంటి శోభారాణి మన మీద మన మన మధ్యలో ఉండి ఎన్నో ఎదుగుదలను మనం చూస్తూ ఉన్నాం. ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి ఎదుగుదలను చూస్తున్నాం. దేవుడు ఇక మీదట శోభారాణి అత్యున్నతమైనటువంటి సింహాసనము ఎదుట నిలబడే రోజు వస్తుంది. అంతకుముందు ఆమె ఉన్నటువంటి స్థితిని మరి అంచెలంచెలుగా ఎదుగుటకు మనతో కూడా ఉండి మన కార్యక్రమం మనం చేసుకుందాం. దేవుడు ఈ చిన్ని వాక్యం దీవించును గాక.
అది ఆఫ్ చేయి.
హ్యాపీ బర్త్డే అండి. ఆన్ చేయి, ఆన్ చేయి, లైట్ ఆన్ చేయి.
నేను పైకి ఫేస్ కనపడాలి.
ఊపు కొంచెం.
సాంగ్ పాడాలా, సాంగ్ పాడాలా, సాంగ్ పాడు. బ్యాక్ సైడ్ కొట్టండి లేదంటే. Birthday happy birthday. Okay
అవన్నీ తీసుకో ఫస్ట్.
దామమ్మ మామ సాంగ్ మంచిది పెట్టు. ఏదన్నా మ్యూజిక్ సౌండ్ తగ్గి కొంచెం, సౌండ్ తగ్గి.
మధ్య.